బంగారం ధర రోజు రోజుకు పెరుగుతూనే ఉంది. ప్రస్తుతం తొంభై వేల రూపాయలు దాటింది. ఇప్పటికీ కూడా ఆల్ టైమ్ రికార్డు స్థాయికి సమీపంలోనే ఉంది. ప్రతిరోజు సరికొత్త రికార్డు దిశగా అడుగులు వేస్తుంది. బంగారం ధర భారీగా పెరుగుతున్న నేపథ్యంలో పసిడి ప్రియులు ఆభరణాలు కొనుగోలు చేయడం చాలా ఇబ్బందిగా మారింది. బంగారం షాపింగ్ చేయాలనుకుంటే ఏ రోజుకు ఆ రోజు ధర తెలుసుకుని వెళ్లడం తప్పనిసరి. ఎందుకంటే బంగారం ధరలు ప్రతిరోజు భారీగా పెరుగుతున్నాయి. బంగారం ధర ప్రస్తుతం ఉన్న స్థాయి నుంచి ధర తగ్గే అవకాశం ఉందని నిపుణులు అంచనా వేస్తున్నారు. కారణం ఏమిటంటే ప్రపంచ మార్కెట్లో బంగారం నుంచి లాభాల స్వీకరణతో పాటు అమెరికా ఫెడరల్ డిజైన్ వడ్డీ రేట్లపై నిర్ణయాలు, డాలర్ బలపడటం అంటే ఇతర అంశాలు కూడా దోహదం పడుతున్నాయి. బంగారం ధర ప్రస్తుతం తొంభై వేలు దాటి ఇంకా పైపైకి ఎగబాకుతుంది. ఇది ఎంతవరకు వెళ్తుంది అనే దాని మీద పెద్ద ఎత్తున చర్చ నడుస్తుంది. బంగారం ధరలు పెరగడానికి ముఖ్యంగా అంతర్జాతీయ పరిణామాలే కారణం. ఎందుకంటే బంగారం ధర గడిచిన మూడు నెలలుగా గమనించినట్లయితే అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ పదవీ బాధ్యతలు చేపట్టినప్పటి నుంచి బలంగా పెరుగుతూనే వస్తుంది. అయితే బంగారం ధర ప్రస్తుతం ఆల్ టైమ్ గరిష్ట స్థాయి అయిన తొంభై ఒకటి వేల రూపాయల నుంచి రానున్న రోజుల్లో ధర తగ్గే అవకాశం ఉందని నిపుణులు అంచనా వేస్తున్నారు. దీనికి ప్రధానంగా బంగారంలో ప్రాఫిట్ బుకింగ్, అంతర్జాతీయ మార్కెట్లో మార్పులు, డాలర్ బలపడటం, ఇతర ఆర్థిక సంక్షోభ భయాలు తగ్గడం వంటివి ప్రధాన కారణమయ్యే అవకాశం ఉన్నట్టు కనిపిస్తుంది. బంగారం ధరలు భారీగా పెరిగిన నేపథ్యంలో ఇన్వెస్టర్లు ఇందులో ఎవరైతే పెట్టుబడి పెట్టారో ముఖ్యంగా గోల్డ్ ఈటీఎఫ్ బాండ్లలోనూ, అదేవిధంగా gold mutual funds, digital gold వంటి ఇతర సాధనాల్లో పెట్టుబడి పెట్టిన వారు ప్రాఫిట్ బుకింగ్ చేయడం వల్ల కూడా బంగారం కొంతమేర కరెక్షన్ అయ్యే అవకాశం కనిపిస్తుంది. అలాగే అమెరికా ఫెడరల్ రిజర్వ్ వడ్డీ రేట్లు పెంచే అవకాశం ఉందని వార్తలు వస్తున్నాయి. ఒకవేళ ఇదే జరిగితే వడ్డీ రేట్లు పెరిగి బంగారంపై పెట్టుబడులు తగ్గే అవకాశం ఉంటుంది. ఎందుకంటే అమెరికా ఫెడరల్ రిజర్వ్ వడ్డీ రేట్లు పెంచినట్లయితే అమెరికా జారీ చేసే బాండ్స్ కొనుగోలు చేసేందుకు ఇన్వెస్టర్లు ఆసక్తి చూపించే అవకాశం ఉంది. అమెరికా జారీ చేసే ట్రెజరీ గోల్డ్ బాండ్లకు స్థిరమైన వడ్డీ రేటు ఉంటుంది. వీటిలో ఇన్వెస్ట్ చేసేందుకు ఇన్వెస్టర్లు ఎక్కువ ఆసక్తి చూపుతారు. బంగారంతో పోల్చితే ఇవి స్థిరంగా వడ్డీని అందిస్తాయి. ఇక బంగారం ధర తగ్గడానికి దోహదపడే మరో ప్రధాన కారణం డాలర్ బలపడటం. డాలర్ విలువ పెరిగితే బంగారం ధర తగ్గుతుందనేది ప్రాథమిక సూత్రం. ఎందుకంటే డాలర్ విలువ పెరిగినప్పుడు ఇన్వెస్టర్లు తమ డబ్బును డాలర్ల రూపంలో దాచుకునేందుకు ఇష్టపడతారు. ఇందుకోసం బంగారాన్ని డాలర్ల రూపంలో మార్చుకోవటానికి ఇంట్రెస్ట్ చూపుతారు. ఇటీవల డాలర్ ఇండెక్స్ నూట రెండు పాయింట్ల నుంచి నూట ఐదు పాయింట్లు పెరిగింది. ఈ నేపథ్యంలో బంగారం ధర తగ్గుతుందని మార్కెట్ నిపుణులు అంచనా వేస్తున్నారు. ట్రంప్ అమెరికా అధ్యక్షుడిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత ప్రపంచవ్యాప్తంగా యుద్ధ వాతావరణం తగ్గించేందుకు ప్రయత్నం చేస్తున్నారు. ముఖ్యంగా రష్యా యుక్రెయిన్ యుద్ధం ముగిసే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి.